హలో నమస్తే, నేను మీ భావన. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వైట్ హౌస్కి తిరిగి వచ్చిన తర్వాత దేశంలో వలస అక్రమదారులను నివాసం ఉంటున్న వాళ్ళందరినీ కూడా డిపోర్ట్ చేయడం ఇదే మొట్టమొదటిసారి. నిజంగా హెచ్ వన్ బి వీసాతో వెళ్ళిన వాళ్ళందరూ కూడా వాళ్ళ ఎడ్యుకేషన్ కొనగా కొనసాగిస్తూ వాళ్ళ యొక్క పార్ట్ టైం జాబులు కూడా చేస్తూ ఉంటారు. So H one B visa వాళ్ళకి ఒక డ్యూరేషన్ అంటూ కూడా ఉంటుంది. సో ఆ డ్యూరేషన్లో వాళ్ళ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకొని తిరిగి ఇండియాకి రావాల్సిన పరిస్థితి అయితే వాళ్ళది ఉంటుంది. సో మరి ఇదే విధంగా చూసుకుంటే ఇదే క్రమంలో వాళ్ళ ఎడ్యుకేషన్ అయినప్పటికీ కూడా ఒకవేళ ఎడ్యుకేషన్ రన్ అవుతున్న సమయంలో కూడా వాళ్ళు పార్ట్ టైం జాబ్లు ఇతర ఆర్గనైజేషన్స్ అంటే మళ్ళీ లైక్ డీమార్ట్ కానీ ఇలా చిన్న చిన్న ఆర్గనైజేషన్లో వాళ్ళైతే వర్క్ చేసుకుంటూ అయితే వాళ్ళ ఎడ్యుకేషన్ని కొనసాగిస్తూ ఉంటారు. సో ఇదే క్రమంలో హెచ్ వన్ బి వీసాతో వెళ్ళిన విద్యార్థులు, భారతీయ విద్యార్థులంతా కూడా వాళ్ళ ఎడ్యుకేషన్ డ్యూరేషన్ అయిపోయినప్పటికీ కూడా ఇంకా ఇమిగ్రేషన్ అంటే వాళ్ళకి ఏదైతే పార్ట్ టైం జాబ్ కాస్త వాళ్ళకి పర్మనెంట్ జాబ్స్ కానీ లేదంటే ఇంకా ఎక్స్టెన్షన్స్ వర్క్స్ ఏదైనా చేయాలనుకున్న వాళ్ళు అక్కడే సెటిల్ అవ్వాలి అనుకునే వాళ్ళు కూడా అక్కడే ఉండి అంటే ఏదైతే వాళ్ళకి టైమ్ ఆఫ్ పీరియడ్ అయిపోయినప్పటికీ కూడా వాళ్ళు యొక్క ఇమిగ్రేషన్ అంటే వాళ్ళ ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత కూడా వాళ్ళు ఇంకా జాబులు కంటిన్యూ చేస్తూ అక్కడే ఉంటున్న వాళ్ళని కూడా జల్లెడించి మరి అమెరికా ప్రభుత్వం అయితే తిరిగి పంపించే ప్రయత్నం ఎప్పటి నుంచో మొదలుపెట్టింది. మనం చూస్తున్నాము రోజువారీగా కూడా నిన్నటి వరకు కూడా చాలా ఒక ఇన్స్ట్రక్షన్స్ కూడా వాళ్ళు వెల్లడించారు. ఐసీలో కూడా మనం చూసాము. సో ఇలంతా కూడా ఒక ఈ భారతీయ విద్యార్థులకి నిజంగా చాలా అష్ట కష్టాలు అయితే వచ్చి పడి ఉన్నాయి. ఒకవేళ ఇన్ కేస్ వాళ్ళు పార్ట్ టైం జాబ్ వదిలేసినప్పటికీ కూడా అక్కడే ఉండి చదువుకోవాలంటే నిజంగా అదొక పెద్ద ముప్పులా మారింది. ఎందుకంటే ఇక్కడ నుంచి వాళ్ళ పేరెంట్స్ ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి వెళ్ళాలి అంటే ఒక బ్యాంక్ స్టేట్మెంట్, ఎస్ఓపి అని ఇలాంటి చాలా ఇతర ప్రాసెస్ అంటే వాళ్ళు ఏదైతే అక్కడికి వెళ్ళాలంటే కూడా కొన్ని ఇంగ్లీష్ లాంగ్వేజెస్కి సంబంధించి టెస్టులు కూడా రాయాల్సి ఉంటుంది. సో ఇలాంటి జిఆర్ఈ అని చెప్పేసి మనం చాలా చూస్తూ ఉంటాము. సో ఇలాంటి ఒక పర్టికులర్ ఎగ్జామ్స్ రాసుకొని మరి వాళ్ళు ఎడ్యుకేషన్కి అయితే వెళ్తుంటారు. సో ఆ ఒక ఖర్చుని వాళ్ళ ఒక పేరెంట్స్ ఇప్పటి వరకు అయితే ఖర్చు పెట్టి పంపించిన వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత ఇతర ఉద్యోగాలు చేస్తూ కూడా వాళ్ళైతే కంటిన్యూ చేస్తున్న వాళ్ళు. కానీ ఇప్పుడు ప్రెసెంట్ మనం చూస్తున్నాము ఈ యొక్క అధ్యక్షుడు మనకి డొనాల్డ్ ట్రంప్ అయితే ప్రమాణ స్వీకారం చేసిన మొట్టది మొట్టమొదటి రోజు నుంచే ఇలాంటి ఒక ఇల్లీగల్ అంటే వాళ్ళ ఒక యుఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉంది అని చెప్పేసి ఇలాంటి ఏదైతే పార్ట్ టైం జాబ్ చేస్తున్న వాళ్ళని కూడా ఇమ్మీడియట్గా వాళ్ళని పార్ట్ టైం జాబ్స్ ఆపేయాలంటూ కూడా హెచ్చరించడం జరిగింది. మరి ఇదే విధంగా ఇప్పుడు పార్ట్ టైం జాబులు మానేసినప్పటికీ కూడా కొంతమంది వాళ్ళ ఎడ్యుకేషన్ టైమ్ ఆఫ్ పీరియడ్ అయిపోయిన వాళ్ళు కూడా ఇంకా ఎవరైతే వాళ్ళ జాబ్స్ కంటిన్యూ చేస్తున్నారో ఇమిగ్రేషన్ వీసాపై వెళ్ళిన వాళ్ళు కూడా ఇల్లీగల్ డాక్యుమెంట్స్తో వెళ్ళినట్టుగా కూడా కొంతమందిని జల్లడిస్తున్నారు. సో ఇదంతా చూసుకుంటే హెచ్ వన్ బి వీసాతో వెళ్ళిన వాళ్ళకైతే ఇతర కష్టాలు అంటే వాళ్ళు జాబ్ వదిలేస్తే కూడా ఎడ్యుకేషన్ కొనసాగించాలంటే మనకు తెలిసిందే ఉంది, ఇక్కడికంటే అమెరికాలో చాలా చాలా ఎక్స్పెన్సెస్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు ఉన్న రూమ్ రెంట్ కానీ ఎడ్యుకేషన్ ప్రతి మూడు నెలలకి యూనివర్సిటీ ఫీ కూడా పే చేయాలి, కాలేజ్ ఫీ పే చేయాలి. సో వాళ్ళ ఇతర ఖర్చులు కూడా చాలా ఉంటాయి. అంటే ఇక్కడ నుంచే కొన్ని లక్షలు ఖర్చు పెట్టి వెళ్ళిన భారతీయ విద్యార్థులకి అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా పార్ట్ టైం జాబ్ చేస్తూ ఉన్నప్పటికీ కష్టాలు తీర్చి తీర్చుకునే అవకాశాలు ఉండేవి. కానీ ఇక ముందు అవి లేకుండా పోయాయి. అందులోనూ మరి ఇప్పుడు ఇక్కడ భారతీయ నుంచి వెళ్ళిన వాళ్ళకి వాళ్ళ తల్లిదండ్రులకైతే చాలా ఒక కష్టాలే అని చెప్పుకోవాలి. ఎందుకంటే లక్షలు పెట్టి అక్కడ పంపించిన తర్వాత వాళ్ళు ఒక పార్ట్ టైం జాబ్తో అక్కడ నుంచి చదువుకుంటారు అనుకున్న చాలా మంది ఇప్పటి వరకు అయితే వెళ్ళిన వాళ్ళు చాలా వేలల్లో ఉన్నారు, లక్షల్లో కూడా ఉన్నారు. సో ఇప్పుడు ఇకపై అయితే వాళ్ళకి అది అది ఇంకా చాలా అతి కష్టంగా మారే అవకాశాలు ఉన్నాయి. ఇంకో విధంగా చూసుకుంటే ఇక్కడ నుంచి తల్లిదండ్రులు పంపిస్తే కానీ అక్కడ చదువుకోని పరిస్థితి అక్కడ ఉన్న మన భారతీయ విద్యార్థులు అయితే ఏర్పడింది. మరి ఇంకో విధంగా ఇమిగ్రేషన్ ఇమిగ్రేషన్కి సంబంధించి ఇమిగ్రేషన్ వీసాతో కూడా చాలా మంది వెళ్ళిన వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి కూడా ఎక్కడైతే ఆర్గ ఆర్గనైజేషన్ అంటే మన తెలుగు వాళ్ళు ఉండే స్థలాలు ఎక్కడైనా ఉంటాయో ఆ ప్లేసెస్ మాత్రమే అక్కడ వాళ్ళు ఇలాంటి ఒక రూల్స్ కూడా పెట్టారు. ఎక్కడైతే అంటే వాళ్ళ ఇమిగ్రేషన్ టైం కూడా మనకి లిమిటెడ్గానే ఉంటుంది. ఏది ఎవరు గ్రీన్ కార్డ్ లేకుండా పర్మనెంట్గా ఉండి అక్కడ సెటిల్ అవ్వే అయ్యే అవకాశం అయితే అసలు భారతీయులకే కాదు, ఎక్కడ ఏ దేశం నుంచి వచ్చిన వాళ్ళకి కూడా యూఎస్లో పర్మిషన్ ఉండదు, అది మనకు తెలిసిందే. సో అయినప్పటికీ కూడా ట్రంప్ ఇన్ని సంవత్సరాలు అధికారంలో లేడు కాబట్టి అప్పుడు అలాంటివి కొన్ని జరిగాయి. బట్ అది కూడా మనకి ట్వంటీ ట్వంటీ త్రీ నుంచి ట్వంటీ ట్వంటీ ఫోర్లో కూడా మనకి వెయ్యి ప వెయ్యి మంది పైగా కూడా ఇల్లీగల్ డాక్యుమెంట్స్తో వెళ్ళిన వాళ్ళని కూడా తిరిగి పంపించడం జరిగింది. సో ఈసారి ట్రంప్ మొదలు పెట్టడమే భారతీయ విద్యార్థులపై నిజంగా ఇలాంటి ఇల్లీగల్ డాక్యుమెంట్స్ కానీ లేదంటే డై టైం డ్యూరేషన్ అయిపోయిన వాళ్ళు ఎవరైతే కంటిన్యూ చేస్తున్నారో ఇలాంటి వాళ్ళని మొత్తం తిరిగి పంపించే అవకాశాలు చాలా ఉన్నాయి. ఇంకోటి ముఖ్యంగా మనం గమనించుకోవాలి, అమెరికా అంటేనే ఒక ఆయుధాలకి ఒక కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంది. మనకు తెలిసిందే, వెపన్స్ కానీ ఆయుధాలు వెపన్స్ కానీ మనం ఇతర ఏదే ఏవున్నా కూడా వెపన్స్కి సంబంధించి కేర్ ఆఫ్ అడ్రస్ అయితే అమెరికా అని చెప్పుకోవాలి. మరి అలాంటి ఒక దేశంలో మన భారతీయులు చాలా డేంజర్ జోన్లో ఉంటారు. ఎందుకంటే ముఖ్యంగా అంటే వెళ్ళే ప్రాసెస్ అంతా సాఫీగా మంచి కరెక్ట్ డాక్యుమెంట్స్ ప్రాసెస్తో వెళ్ళిన వాళ్ళైతే సేఫ్ సైడ్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళు పార్ట్ టైం చేయనంత వరకు సేఫ్ సైడ్ వాళ్ళ ఎడ్యుకేషన్ కూడా కొనసాగించవచ్చు. మరి అది కాకుండా ఇల్లీగల్ అంటే ఫ్రాడ్ డాక్యుమెంట్స్, ఫేక్ డాక్యుమెంట్స్ చూపించి అక్కడికి కన్సల్టెన్సీ ద్వారా ఎవరైతే జాబ్ అసిస్టెన్స్ కూడా తీసుకొని అక్కడికి వెళ్ళిన వాళ్ళకైతే చాలా ముప్పు తప్పదు. ఎందుకంటే ఇలాంటి ఒక డాక్యుమెంట్స్ని బయటికి తీసిన తర్వాత అంటే ఇన్వెస్టిగేషన్ ఆల్రెడీ ఎంక్వైరీలు కూడా జరుగుతూనే ఉన్నాయి. ఆ ఇన్వెస్టిగేషన్లో కనుక మీవి ఫేక్ డాక్యుమెంట్స్ అని బయటపడితే జైల్లో పెట్టే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి. ఆల్రెడీ మనం చూస్తున్నాము, ఇవాళ ఉదయం నుంచి దాదాపు ఎనిమిది లక్షల మంది అక్రమంగా అక్కడ నివసిస్తున్నారు అన్నట్టుగా అయితే ఎనిమిది లక్షల మంది అయితే బయటపడ్డారు. సో ఆల్రెడీ సి సెవెంటీన్ ఏదైతే మిలిటరీ విమానాలు ఉన్నాయో ఆల్రెడీ సి సెవెంటీన్ మిలిటరీ విమానాలు కూడా అమెరికా నుంచి ఇండియాకి ఆల్రెడీ బయలుదేరిపోయాయి. మన నిన్న మొన్నటి చూసుకుంటే మనకైతే కొన్ని కారణాల వల్ల ఈ దేశం భారతీయ అంటే ఇండియాకి వచ్చే విమానాలే కాకుండా మిగతా ఇతర దేశాలకి పంపించే ఈ ప్రయత్నంలో కూడా కొన్ని విమానాలు యాక్సిడెంట్ కూడా అవుతూ ఉన్నాయి. సో ఇదంతా క్రమంలో చూసుకుంటే ఇప్పుడు భారతీయులు తిరిగి ఇండియాకి రావాలనేది ఒక చాలా అతిపెద్ద కష్టంగా మారింది. ఎందుకంటే విమానాలు లేనప్పటికీ కూడా ఎవరైతే అక్రమంగా అక్కడ నివసిస్తున్నారో వాళ్ళని మాత్రమే ప్రత్యేకంగా మిలిటరీ విమానంలో మాత్రమే పంపిస్తున్నారు. సో ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. దీనంతా కూడా మన డొనాల్డ్ ట్రంప్, అది అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కూడా చాలా వ్యక్తం చేస్తున్నాడు. ఏంటి అంటే ఇండియా నుంచి వచ్చి ఎవరైతే ఇలా వచ్చిన వాళ్ళు అక్రమంగా ఇక్కడ నివసిస్తున్నారో వాళ్ళని సాఫీగా కూడా మీరు అంటే అక్కడ అక్కడ ఉన్న వాళ్ళు ఇండియాకి కూడా మీరు స్వాగతించుకోవాలి. మళ్ళీ ఇక్కడికి పంపించే ప్రయత్నాలు చేస్తే అంటే ఆల్రెడీ డిపోర్ట్ చేయడం అయితే జరిగింది, అంటే మళ్ళీ వాళ్ళు తిరిగి వెళ్ళే అవకాశం అయితే అస్సలు లేదు. అది కానీ వెళ్ళినా కూడా అంటే వెళ్ళకుండానే మనం తిరిగి రావడం అనేది అది చాలా గ్రేట్ అని చెప్పుకోవాలి. లేదంటే వాళ్ళు జైల్లో పెట్టే పెట్టే అవకాశాలు చాలా ఉంటాయి. ఫ్రాడ్ డాక్యుమెంట్స్లో చాలా రకాలు కూడా ఉంటాయి. ఇమిగ్రేషన్లో సపరేట్ ఉంటుంది, హెచ్ వన్ వీసాలో కూడా మనకి కొన్ని కారణాల వల్ల ఫెయిల్ ఫేక్ బ్యాంక్ స్టేట్మెంట్స్ చూపించిన తర్వాత మనకి ఫేక్ అసిస్టెన్స్ కూడా ఉంటుంది. సో ఈ రెండు కంపేర్ చేసుకుంటే అది చాలా ఫేక్ అంటే ఫ్రాడ్ డాక్యుమెంట్స్ కూడా వెల్లడిస్తారు. సో ఇది బయటపడితే జైలుకి పంపిస్తున్న వాళ్ళు కూడా వాళ్ళ సంఖ్య కూడా చాలా ఎక్కువగానే ఉంది. ఇదంతా పక్కన పెడితే ఇప్పుడు ఎవరైతే వాళ్ళ ఎడ్యుకేషన్ వాళ్ళైతే కొనసాగించినప్పటికీ జాబ్ అసిస్టెన్స్ ఉన్న వాళ్ళు అంటే ఇమిగ్రేషన్ అజెండాపై ఎవరైతే మన అక్రమంగా అక్కడ నివసిస్తున్నారో వాళ్ళందరికీ సంఖ్యలు వేసి మరీ తిరిగి పంపిస్తున్న విజువల్స్ మనం చూద్దాం ఒకసారి. ఓకే, మనం ఇక్కడ చూద్దాం ఒకసారి ఎలా పరిగెత్తుకుంటూ నిజంగా మన భారతీయులు ఎనిమిది లక్షలు అంటే కూడా దాదాపు చాలా పెద్ద సంఖ్యలో మనకు అక్రమ అక్రమంగా అక్కడ నివసిస్తున్న వాళ్ళు చాలా పెద్ద సంఖ్యలోనైతే ఉన్నారు. మనం ఒకసారి చూద్దాం ఇక్కడ విజువల్స్ కూడా. సో చూడండి లైవ్ లో వాళ్ళు ఎలా అంటే అక్కడ ఉంటే ఎలాంటి ముప్పులో ఇరుక్కుంటామో అని భయంతో వాళ్ళైతే చాలా పరిగెడుతున్నారు. మరి ఇది కూడా ఒకసారి లైవ్ లో చూడొచ్చు. ఓకే, మనం ఇక్కడ ఇతర దేశాల నుంచి వచ్చిన వాళ్ళు తిరిగి అంటే పంజాబీస్ కూడా కొంతమంది ఉన్నారు. ఆ విజువల్స్ కూడా మీకు ఒకసారి వినిపిస్తాను చూడండి.
Where are you guys from? India. Everybody here from India? Where do you guys want to go in the United States? What city?
California.
California? California? Everybody here California? New Jersey. Seattle.
So ఇతర ఇతర దేశాల నుంచి వెళ్తూ ఉన్న వాళ్ళు అనమాట.
New York. Okay. And why did you guys come here to the U S?
వాళ్ళ దేశానికి వెళ్ళే క్రమంలో అడుగుతున్నారు వాళ్ళని
English, English, no.
English? Do you, do you want to work? You want a job?
Job కావాలని అడుగుతున్నారు.
No, what? No? You don't want to work? Why'd you?
Life danger.
See life danger అని కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది.
Life in danger. Okay, so you're here to seek asylum. And how did you guys get here? Where did you fly into?
So మనం విన్నామా ఇక్కడ వాళ్ళు వాళ్ళ ఒక దేశాల గురించి అయితే వాళ్ళు చెప్పుకుంటారు. అంటే కొంతమంది పంజాబీ వాళ్ళు అయితే ఉన్నారు, వాళ్ళు కొంతమందికి అయితే ఇంగ్లీష్ రాదు. మనం ముఖ్యంగా చూసుకుంటే అక్కడ పార్ట్ టైం జాబ్ కోసం వెళ్ళిన వాళ్ళైతే చిన్న చిన్న పెట్రోల్ బంక్స్ కానీ, డీమార్ట్ కానీ, సూపర్ మార్కెట్స్, ఇక ఇట్లాంటి చిన్న చిన్న ఆర్గనైజేషన్స్ చాలా చాలా ఉంటాయి. అది కూడా అమెరికాలో ఉండే వాళ్ళు మాత్రం అక్కడ పని చేయరు. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరూ కూడా సర్వీస్ చేసే వాళ్ళంతా కూడా అమెరికనియన్స్ ఎవ్వరూ ఉండరు. బయట దేశం నుంచి వెళ్ళిన వాళ్ళు మాత్రమే ఇతర సర్వీసెస్ ఇలాంటి ఏదైనా చిన్న చిన్న వర్క్స్ చేసే వాళ్ళు ఉంటారో అంటే ఆ వర్క్లు కూడా చాలా ఎక్కువగా రెమ్యునరేషన్ ఉంటుంది. అంటే గంటకి ఇంత డాలర్స్ అంటూ కూడా చాలా పెద్ద ఎత్తునే ఉంటుంది. కానీ ఇంత తక్కువకి అంటే వాళ్ళ అమెరికన్స్కి అయితే వాళ్ళ డాలర్లు అయితే వాళ్ళకి చాలా తక్కువ, కానీ మనకి ఇక్కడ నుంచి వెళ్ళిన వాళ్ళకి అక్కడ సర్వీస్ చేసే వాళ్ళకైతే ఎక్కువ. సో అలాంటి ఒక పరిస్థితి అంటే చిన్న చిన్న ఆర్గనైజేషన్లో చిన్న చిన్న పార్ట్ టైం జాబ్ ద్వారా అక్కడ సెటిల్ అవుదాము, అక్కడే ఉంటే కాస్త ఇంటికి పంపించడానికి కూడా వాళ్ళకి చిన్న చిన్న జాబ్స్ చేస్తూ ఉంటే అంటే ఎక్కువ డబ్బులు వస్తాయి, ఫ్యామిలీని కూడా నడిపించుకోవచ్చు అనే వాళ్ళు కూడా కొంతమంది చిన్న చిన్న జాబుల కోసం కూడా అక్కడికి వెళ్తారు. సో ఇమిగ్రేషన్ పక్కన పెడితే ఎడ్యుకేషన్ కంటిన్యూ చేసే వాళ్ళకైతే ఇంకా చాలా పెద్దగా వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు మనం చెప్పుకున్నాం ఎంతసేపు కూడా ఇమిగ్రేషన్లో కూడా ఫేక్ డాక్యుమెంట్స్ చాలా ఉంటాయి. అండ్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఎవరైతే ఎడ్యుకేషన్కి సంబంధించి వాళ్ళు అక్కడ వెళ్ళిన వాళ్ళు ఉంటారో వాళ్ళ దాంట్లో మెయిన్గా ఫండ్ ఫండ్ స్టేట్మెంట్స్ కానీ బ్యాంక్ స్టేట్మెంట్స్ కానీ ఇలాంటివి ఎవరైనా ఉన్న వాళ్ళు కూడా సో ఇలాగే వాళ్ళ పరిస్థితి కూడా ఇలాగే కనిపిస్తుంది ఇప్పుడు. సో వాళ్ళంతా కూడా తిరిగి వచ్చే వచ్చేయాల్సిందే నిజానికి, ఎందుకంటే అక్కడ ఉంటే అయితే అరెస్ట్ చేసి జైల్లో తోసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. మనకి తెలిసిందే ఇది వరకు కూడా చిన్న చిన్న అంటే మనకు అసలు రీజన్ ఏంటి అనేది ఇప్పటివరకు మనకు తెలియదు. చిన్న రీజన్స్ అని మనం అనుకోవచ్చు, ఎందుకంటే అక్కడ కాల్పుల్లో చాలా మంది చనిపోవడం కూడా జరిగింది. మనం రీసెంట్గా చూసుకోము, ఒక అబ్బాయి ఒక అమ్మాయి కూడా చనిపోయారు. అంటే ఒక త్రీ మంత్స్ బ్యాక్ ఒక అబ్బాయి కూడా చనిపోయాడు, రీసెంట్గా ఒక అమ్మాయి కూడా చనిపోవడం జరిగింది. సో ఇలాంటి ఒక కాల్పులు అంటే వాళ్ళకి ఎక్కడ ఎలా అంటే ఒక వెపన్కి కూడా పర్మిషన్ అనేది పర్టికులర్గా వాళ్ళకి గమనించుకోరు. చేతిలో వెపన్ ఉందా, వాళ్ళకి కోపం వచ్చిందా, చలో ముందులో ఉన్న మనిషి ఎవరైనా కానీ కాల్చి పడేయాలి. సో ఇలాంటి ఒక మైండ్ సెట్తో ఉంటారు. అమెరికాలో వెపన్స్ అయితే విపరీతంగా వాడుతూ ఉంటారు. గన్నుకైతే అసలు పర్మిషన్ ఉంటుందా ఉండదా అనేది వాళ్ళకే తెలియాలి. కానీ వాళ్ళ చేతిలో కానీ వెపన్ ఏదైనా గన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో వాళ్ళు ఉంటే మాత్రం అది కోపం వచ్చినా ఇరిటేషన్ వచ్చినా కోపం కోపమే, అంటే ముందలున్న మనిషి తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది కూడా ఏది ఆలోచించకుండా వాళ్ళు కాల్ చేయడం జరుగుతుంది. సో ఇలా భారతీయులు కొంతమంది చాలా మంది చనిపోవడం జరిగింది, ఇప్పటివరకు కూడా మనం చూసుకున్నాము. సో ఇదంతా పక్కన పెడితే ఇప్పుడైతే ఎడ్యుకేషన్కి H one H one B వీసాకి వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు తిరిగి వచ్చే ప్రయత్నంలో చాలా మంది ఉన్నారు. దాదాపు మొత్తం మీద చూస్తే ఎనిమిది లక్షల మంది అయితే బయటపడ్డారు. సో అమెరికాకి ఇకపై వెళ్ళాలి అంటే కూడా ఇప్పుడు టారిఫ్ ఇష్యూస్ కూడా చాలా ఉన్నాయి, మనం చూస్తున్నాము. ఇతర దేశాలపై అంటే ఇతర దేశాల నుంచి ఏదైనా ప్రోడక్ట్ తెచ్చుకోవాలన్నా కూడా అమెరికా ఎక్కడా కూడా మొగ్గు చూపట్లేదు. అంటే వాళ్ళ టెక్నాలజీ నిజానికి చెప్పాలంటే ఇదంతా ఎఫెక్ట్ అమెరికాకే పడుతుంది, ఎవరికి కూడా పడదు. ఎందుకంటే అక్కడ నుంచి ఇప్పుడు స్టాక్ మార్కెట్ మన దగ్గరకు వస్తుందన్నమాట నిజమే. ఇక్కడ నుంచి స్టాక్ మార్కెట్ అక్కడికి వెళ్ళిపోయినా కూడా మళ్ళీ అమెరికా మనల్ని వెతుకుంటూ రావాల్సిన పరిస్థితి అయితే ముందు కంపల్సరీ ఉంటుంది. సో ఇదంతా అమెరికా నిజంగా ఇప్పుడు చూసుకుంటే డాలర్ రేటు కూడా రూపాయి వాల్యూ కూడా మొత్తం తగ్గుతూ వస్తుంది. సో అలా రూపాయి వాల్యూ ఒకవేళ తగ్గితే అక్కడ ఉన్న అమెరికన్స్ మాత్రం అక్కడ ఏదైనా ఇప్పుడు మనం చూస్తాం మన ఇండియాలో కూడా ఇతర వస్తువులు ఏదైనా కొనుక్కోవాలంటే అతిగా ధరలు పెరిగితే మనం ఎంత సఫర్ అవుతామో ఇప్పుడు అదే పరిస్థితి ఇప్పుడు అమెరికాలో కూడా నెలకొంటుంది. సో రూపాయి వాల్యూ ఎక్కడైతే తగ్గుతూ వస్తుందో అమెరికాకి చాలా అధికంగా అయితే ధరలు పెరిగే అవకాశాలు చాలా ఉంటాయి. అవకాశాలు అని చెప్పుకోవడం లేదు, ఖచ్చితంగా పెరుగుతాయి. సో ఇదంతా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇలాంటి ఒక నిర్ణయాలు తీసుకున్నప్పటికీ కూడా మళ్ళీ చివరికి ఇది ఎన్నిసా ఎన్ని రోజులు కొనసాగుతుందో తెలియదు. కానీ చివరికి మళ్ళీ కూడా ఇదంతా సెట్ రైట్ చేయడానికి మళ్ళీ వేరే దేశాలతో కంపల్సరీగా ఆయన ఒక ఒప్పందానికి మాత్రం వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. మరి ఈ మంత్ భారతీయ విద్యార్థులకి ఎవరికైతే ఎఫెక్ట్ పడుతుందో ఈ యొక్క సమస్యని అయితే పరిష్కరించడానికి మన నరేంద్ర మోడీ గారు కూడా అమెరికాకి వెళ్ళనున్నారు. ఎప్పుడు అని అంటే ఫిబ్రవరి పదమూడున వెళ్ళి ఈ యొక్క ట్రంప్ తీసుకునే ఈ నిర్ణయాలు ఏదైతే ఎడ్యుకేషన్ సంబంధించి కానీ, ఇమిగ్రేషన్ అజెండా పై తీసుకున్న నిర్ణయాలకి సంబంధించి కానీ, ఈ టారిఫ్ టారిఫ్ గురించి కూడా ఇష్యూస్ గురించి మాట్లాడడానికి కూడా మన నరేంద్ర మోడీ గారు అయితే అమెరికాకి వెళ్ళి డొనాల్డ్ ట్రంప్తో ఇవన్నీ పరిశీలించి విచారించి వీటికంటూ ఒక సొల్యూషన్ తీసుకురావాలనే ప్రయత్నంలో అయితే మోడీ గారు ఉన్నట్టుగా మనకు తెలుస్తోంది. మరి చూడాలి, ఇకపై ఇంకా ఎడ్యుకేషన్ ఆల్రెడీ కొనసాగిస్తున్న భారతీయ విద్యార్థులు అమెరికాలో సేఫ్ జోన్లో ఉండి వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకుని తిరిగి రావాలని కోరుకుంటున్నాం.